హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆనియన్ bread bajji ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. snacks టైంలో పిల్లలకు ఈ బ్రెడ్ బజ్జీని చేసి పెట్టారంటే ఒక్కటి కూడా వదలకుండా మొత్తం తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి. మరి ప్రాసెస్ని ఇప్పుడు చూసేద్దాం రండి ఫ్రెండ్స్. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లోకి మీడియం సైజు 2 లేదా 3 ఉల్లిపాయల్ని ఇలా స్లైసెస్గా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు ఈ విధంగా ఇందులోకి వేసుకున్న తర్వాత ఇది గుర్తుపెట్టుకోండి, ఉల్లిపాయలు 3 తీసుకుంటే 3 టేబుల్ స్పూన్ల శనగపిండి వరకు వేసుకోవాలన్నమాట. శనగపిండి మాత్రం ఉల్లిపాయల క్వాంటిటీ బట్టి మాత్రమే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి కొంచెం కరివేపాకుని కట్ చేసి వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులో మీ టేస్ట్కి సరిపడే సాల్ట్ని తీసుకోండి. నేనైతే ఒక అర స్పూన్ వరకు సాల్టు, ఇంకా హాఫ్ స్పూన్ వరకు పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇందులో పచ్చిమిర్చి కూడా స్లైసెస్గా కట్ చేసి వేసుకోవచ్చు. నెక్స్ట్ అర స్పూన్ వరకు జీలకర్ర, అర స్పూన్ వాము తీసుకోవాలి. శనగపిండి వేసేటప్పుడు కంపల్సరీగా వాము అనేది వాడితేనే మంచిది. నెక్స్ట్ గరం మసాలా 1 స్పూన్, అలాగే బియ్యం పిండి, పొడి బియ్యం పిండి 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. మనం శనగపిండి 3 టేబుల్ స్పూన్లు తీసుకుంటే బియ్యం పిండి 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఆనియన్స్కి ఇప్పుడు మనం వేసే మసాలా ఇవన్నీ కూడా చక్కగా పట్టేటట్టు చేతితో కొంచెం రఫ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మొత్తం చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని తీసుకొని వాటర్ని నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా వేసేసుకోవాలి. ఈ విధంగా ఈ ఆనియన్స్ ఇంకా పిండిలో అన్నీ కూడా తడుపుకోవాలన్నమాట. మనం ఆనియన్ పకోడా ఎలా చేస్తామో అలా తడుపుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ప్యాను స్టవ్ పైన పెట్టుకొని నేను 3 బ్రెడ్ పీసెస్ని తీసేసుకున్నాను. సో వీటిని డ్రై రోస్ట్ చేసుకుందాము. ఆయిల్, నెయ్యి ఎలాంటి వేసుకోకుండా కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకోవడం వల్ల నూనె ఎక్కువ పీల్చుకోకుండా ఉంటుందని చెప్పేసి ఇలా ఫస్ట్ రోస్ట్ చేసుకొని రెండు వైపులు కూడా చక్కగా రోస్ట్ చేసేసుకొని తీసేసుకోండి. నేను ఇక్కడ 3 బ్రెడ్ పీసెస్ తీసుకున్నాను, మీరు క్వాంటిటీ ఎక్కువైనా తీసుకోవచ్చు. ఇలా రోస్ట్ చేసుకున్న ఈ బ్రెడ్ పీసెస్ని నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకోండి. ఇలా మిడిల్లోకి కట్ చేసేసుకోండి. ఇలా తిన్నగా మిడిల్లోకి కట్ చేసుకున్నాక ముందుగా మన ఆనియన్ ఇంకా బేసన్ ఇవన్నీ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఇలా స్టఫ్ చేసుకోవాలన్నమాట. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా బ్రెడ్కి రెండు వైపులు కూడా ఈ విధంగా స్టఫ్ చేసుకోండి ఆనియన్స్తో. ఇలా రెడీ చేసుకుని అన్నీ పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ పెట్టేసుకోవచ్చు. దీన్ని షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు. నేనైతే షాలో ఫ్రై మాత్రమే చేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ విధంగా మనం బ్రెడ్ పీసెస్ని ఇలా బజ్జీలా తయారు చేసుకున్నాం కదా, వీటిని ఆయిల్లోకి 1 by 1 వేసేసుకుందాము.
ఇలా వేసుకొని మంచిగా క్రిస్పీగా ఒకవైపు మంచిగా కలర్ చేంజ్ అయింది అయిన తర్వాత రెండో వైపుకి ఫ్లిప్ చేసుకోండి. ఇలా రెండు వైపులు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు క్రిస్పీగా ఫ్రై చేసుకొని ఒక పేపర్ ఉన్న నాప్కిన్ ప్లేట్లోకి తీసుకున్నారంటే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే పీల్చేస్తుంది. ఆల్రెడీ బ్రెడ్ని మనం రోస్ట్ చేసుకున్నాం కాబట్టి ఎక్కువ ఆయిల్ అయితే అస్సలు పీల్చదండి. ఈవినింగ్ టైం snacks లో కొత్తగా డిఫరెంట్గా పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టొచ్చు, చాలా ఇష్టంగా తింటారనమాట. క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, ఇంకా చాలా స్పైసీగా ఈ bread bajji చాలా చాలా టేస్టీగా ఉన్నది ఫ్రెండ్స్. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, ఎప్పుడెప్పుడు చేయాలనుకుంటున్నారు కదా. సో ఇప్పుడే ట్రై చేసేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసుకోండి. Thank you.